TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Antervedi Shri Lakshmi Narasimhaswamy వారి రథోత్సవంలో సుందరంగా అలంకరించిన ఓ ఎడ్లబండి, దేవుళ్ల నమూనా విగ్రహాలతో ఏర్పాటు చేసిన రథాలు చూపరులను విశేషంగా ఆకట్టుకున్నాయి. ఈ నేపథ్యంలో అటుగా వచ్చిన రాజోలు ఎమ్మెల్యే దేవ వరప్రసాద్ ఎడ్లబండిని చూసి ముచ్చటపడి సరదాగా బండెక్కి ఫోటోలకు ఫోజులిచ్చారు. అది చూసిన ఓ వృద్ధుడు మన వరప్రసాద్ గారు తీర్థానికి వచ్చారు అంటూ మెగాస్టార్ మూవీ టైటిల్ని గుర్తు చేస్తూ పాటలు పాడుతూ డాన్సులు వేస్తూ తెగ హంగామా చేశాడు.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి TEJA TIMES.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.